మళ్ళీ ఫ్రీ బస్ ఎక్కామండి. ఇప్పుడు mini arunachalam వెళ్తున్నాం. ఇక్కడ పర్ణశాల బస్ ఎక్కితే అక్కడికి వెళ్తా ఉంటా వెళ్తున్నాం.
ఏంటి టైం ఎంత అయిందమ్మా?
ఇప్పుడు రాముల వారి గుడి దగ్గరే నరసింహస్వామి Temple ఉంటుందండి, అహోబిల్ నరసింహస్వామి Temple అనమాట.
ఏ పదకొండు నలభై అయిపోయింది, బస్సు బయలుదేరదా ఇంకాను? ఎన్ని గంటలు ఉన్నా బస్సు బయలుదేరదు నీకు తెలుసా?
అది చూసాము. దానికంటే కూడా పాత నరసింహస్వామి ఉందండి, మూడు వందల సంవత్సరాల నాటి Temple అనమాట.
తెలీదా?
చాలా బాగుంది. అది కూడా దర్శనం చేసేసుకుని వచ్చాము. ఇప్పుడు mini arunachalam, chinna arunachalam వెళ్తున్నాం అనమాట.
ఇక్కడే ఉన్నట్టున్నాడు కండక్టర్.
దర్శనం చేసుకుని వస్తామే.
మీ స్వహస్తాలతో అభిషేకం చేసుకోవచ్చు.
అక్కడ అడిగాను లోపల తీసుకోవచ్చా అని అంటున్నాడు, కానీ ఆ లోపల అబ్జెక్ట్ చేస్తారేమో తెలియదు, కానీ ఎంతవరకు అయితే అంతవరకు చూపిస్తారండి.
కేవలం పది రూపాయల టోకెన్ ఉంటుంది.
మేష కోసం ఐదు
గణేష్కి దండం పెట్టుకోవాలి. ఇక్కడేమో ఈశ్వరుడు. ఇదిగోండి ఇవే శివలింగాలు,
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పెట్టారా ఏంటి?
ఎవరు కట్టుకున్నారో డబ్బులు కట్టుకున్న వాళ్ళు పెట్టుకున్నారు.
ఆహా.
వీళ్ళే డబ్బులు కట్టారు ఒక్కొక్క దానికి.
ఆహా.
ఇప్పుడు ఫ్రెండ్ పుల్లయ్య వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పెట్టారు.
ఆహా.
ఇది అగ్నిలింగం, మనకి అగ్నిలింగాలు వస్తాయి మొత్తం ఇంకా అరుణాచలంలో
ఆహా.
అగ్నిలింగం.
వచ్చినట్టుగా. ఇది మొన్న మే నెలలో పెట్టాను ఇవి ఎనిమిది లింగాలు. ఇది బ్రహ్మసూత్రం, బ్రహ్మసూత్ర శివలింగాలు.
ఇవన్నీనా?
మొత్తం బ్రహ్మసూత్ర శివలింగాలు.
బ్రహ్మసూత్ర శివలింగాలటండి ఇవన్నీని. చూసారా ఎన్ని ఉన్నాయో?
హరీష్ రెడ్డి శంకరయ్య గారు రాజగోపుర నిర్మాణానికి ముప్పై రెండు వేల రెండు వందల పదహారు రూపాయలు సమర్పించినారు.
ఇవి పట్టుకో.
వారిని వారి కుటుంబ సభ్యులని సహస్ర అరుణాచలేశ్వరుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాము. మా భోజనానికి వెళ్ళాలనుకుంటే టోకెన్ తీసుకొని వెళ్ళండి తల్లి.
భగవాన్ రమణ మహర్షి వారు.
ఆ శంకర్ గారు అన్నదానానికి నూట పదహారు రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులని సహస్ర అరుణాచలేశ్వరుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాము.
మొత్తం ఇవన్నీ శివలింగాలేనండి, చివరి నుంచి ఆ చివరి వరకు. ఇక్కడ యమలింగం, నైరుతి లింగం చూడండి, ఇక్కడి నుంచి చూపిస్తా మొత్తం ఇవన్నీ ఆ చివరి నుంచి చివరి వరకు లింగాలేనండోయ్, శివలింగాలే. చూసారా ఎంత బాగున్నాయో. మధ్యలో రమణ రమణ మహర్షి వారు,
దయచేసి గిరి ప్రదక్షిణ మార్గంలో కానీ
హనుమాన్, ఇవన్నీ లింగాలే.
ప్రాంగణంలో ఎవరు కూడా ఒకరికొకరు మాట్లాడుకోకుండా స్వామివారి నామస్మరణ, అరుణాచల శివ అనే నామస్మరణ చేస్తూ దర్శనం చేసుకోండి దయచేసి. ఎందుకంటే మనం మాట్లాడుకునే మాటలు ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు. స్వామివారి నామస్మరణ దేవాలయంలో ఉన్న పది నిమిషాలైనా కూడా స్వామివారి నామస్మరణ చేస్తూ దర్శనానికి వెళ్ళండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి.
సూర్యలింగం. నాకు చేతనైనంత మటుకు నేను ఏది తీయగలుగుతానో అవన్నీ తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజరాజేశ్వరి అమ్మవారు, శివుడు, ఐశ్వర్యస్వామి, ఐశ్వర్యేశ్వర స్వామిటే, ఐశ్వర్యేశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడండి ఈ ఐశ్వర్యేశ్వరుడు. చూసారా? పళని సుబ్రహ్మణ్య స్వామి, భక్త కన్నప్ప, ఈయన వరుణలింగం, అన్ని లింగాలు ఉన్నాయండి.
అటే వెళ్ళాలి మమ్మీ.
ఇదేనా? అవునా?
నేను అవన్నీ దూరలేను.
మనం దూరమేమో
సైడ్ కి క్రాస్ దూరాలి.
ఇటు నుంచి అటు రావాలి లేక
కాదు మా అటే.
దూరలేను.
కష్టం.
నేను వస్తాను.
ఎందుకు దూరం? శివాయ తండ్రి పరమాత్మ దూరలేకపోతున్నాం తండ్రి, సన్నగా
వాయువ్య లింగం.
నీ మోక్ష ద్వారంలో పట్టాను, సన్నగా చేయించమని తండ్రి.
అలా క్రాస్ గా రావాలి.
అలా క్రాస్గా రావాలి నాన్న. అదే మాకు ఆ రోజు నాకు భయం వేసింది.
ఎలా క్రాస్ చేయాలి?
అలా
ఇదిగోండి మోక్షద్వారం, ఎదురుకుండా నందీశ్వరుడు, మోక్షద్వారం.
అంతా దూరంగా.
ఈ చిన్న ద్వారంలో నుంచి అలాగా దూరాలి.
ఇది పెద్దగా ఉందమ్మా, అది చిన్నగా ఉంది.
చూసారా, మోక్షం
చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంది.
అంటే అలానే రావాలి.
వస్తుంది.
అవునా?
అక్కడ మధ్యలో ఇరుక్కుపోతే ఊపిరి ఆడకపోతే కష్టమైపోతుందండి. వద్దు అనుకున్న వాళ్ళు సాహసం ఏం చేయకండి. చాలా స్లిమ్గా ఉన్నవాళ్ళు, ధైర్యంగా ఉన్నవాళ్ళు మాత్రం వెళ్ళండి. నేనైతే వెళ్ళనండి, ఆ ప్రయత్నం అయితే చేయను. దీంట్లో దూరాలంటే కష్టం నాకు, నాకు ముందే టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ అటు వెళ్దామా? ఇదిగోండి ఇక్కడ చూపిస్తా, ఇది మోక్షద్వారం. నేను వెనకాల నుంచి చూపించాను, ఆ వెనకాల నుంచి దూరి ఇందులోంచి రావాలండి బాబు. అందరూ దూరుతున్నారు, ఎట్లా దూరుతున్నారో ఏంటో.
ఎవరిచ్చారు?
చంద్రలింగం, కనకదుర్గమ్మ వారు, సప్తమాతృకలు, సంతోషి మాత, సంతోషి మాత, కుబేరలింగం.
అవి ఇవి అంతా ఒకటే కానీ సగమే.
రండి, నేను కుబేర ఇవి ఉన్నాయి కదా ఇక్కడ,
అక్కడ దాకా వెళ్ళాలని వచ్చాం.
ఇక్కడ ఇదే ఇలా వెళ్తుంటే ఇవన్నీ చూసాం కదా, కనకదుర్గ దుర్గమ్మ వారు, ఇవన్నీ మాట ఇట్లా బోధనారాయణుడు. ఇక్కడ ఉత్తర ద్వారం అండి, ఉత్తర ద్వారం దర్శనం ఇలా చేసుకుంటారనమాట. ఇవన్నీ నాగులు. ఇక్కడ రామ మందిరం చూసారా, రామ మందిరం ఇదిగోండి రామ మందిరం.
అలాగే ఈశ్వరుడు, ఈశ్వరుడికి అన్ని ముఖాలు ఉన్నాయండి. ఇది చూసారా, అఘోర ముఖం అంటే ఇది పంచముఖ అరుణాచలేశ్వరుడు. అయితే అఘోర ముఖం, ఇది వాసుదేవ ముఖం, అలాగే తత్పురుష ముఖం, సద్యోజాత ముఖం. ఇది అంతేనండి ఈ పంచముఖాలు. ఇది ఫస్ట్ చూపించింది. అయితే ఇదిగోండి నాగలు. చాలా పెద్ద ప్రాంగణం అండి బాబు, చాలా చాలా పెద్దగా ఉంది, భలే ఉంది. వెంకటేశ్వర స్వామి చూసారా, వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి ఎదురకుండా గరుడు. ఇది అద్దాల మేడ,
హలో, ఎక్కడ ఉన్నావు?
బాగుంది కదండి.
ఇగో ఈ అద్దాలు మండుతున్నాను కదా.
అదండి, ఇలా వెళ్దాం.
ఓ జగన్నాథ స్వామి.
జగన్నాథ స్వామి
జై జగన్నాథ్.
దీపాలు పెట్టుకోవడానికి ఇక్కడ ఈశా ఈశాన్యలింగం. కృష్ణయ్య కృష్ణయ్య కృష్ణయ్య. అబ్బా భలేగా ఉందండి బాబు, చాలా చాలా పెద్దగా ఉంది మొత్తం. ఇది మళ్ళా ఎంట్రన్స్ దగ్గరికి వచ్చామన్నమాట. చూడండి, ఇలా ఎంట్రన్స్ దగ్గర మొదలుపెట్టి మనం ఇలా వెళ్ళి మొత్తం చుట్టూ తిరిగి ఒక ప్రదక్షిణ అయితే చేశాను. నాతో పాటు మిమ్మల్ని కూడా చేయించేశాను. శ్రీచక్ర శివలింగం చూసారా, శ్రీచక్ర వీరభద్రుడు, మృత్యుంజయ స్వామి. అయిపోయిందండి. ఇంకా మేము వచ్చిన ద్వారం ఇది నుంచి వచ్చాము, మళ్ళీ ఇలాగే వెళ్ళిపోవాలి. ఇదండి ఆలయానికి వెళ్ళే దారి. లోపల నవగ్రహాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ శంకరాచార్యుల వారు లోపలికి వెళ్తుంటే ప్రదక్షిణ లోపల ఇలా
చూసారు కదా, మొత్తం చుట్టూ చూపించాను మీకు నేను. మినీ అరుణాచలం వచ్చాం కాబట్టి నేను చూసేవన్నీ కూడా మీకు చూపించాలని అనుకున్నాను, మీకు కూడా చూపించాను. నాకు తోచింది నేను ఎంతవరకు చూపించగలను అంతవరకు చూపించాను. మోక్ష ద్వారం కూడా చూపించాను. పొరపాటును కూడా మీరు అందులో దూరకండి, దూరితే కనుక మళ్ళీ ఊపిరి ఆడకపోతే అదొక ఇబ్బంది అయిపోతుంది. అలాగే ఈ చుట్టూ కూడా చాలా చాలా బాగున్నాయి కదా. అన్ అందరి అమ్మవార్లు, అందరు స్వామివార్లు కూడా ఉన్నారండి చాలా వరకును, చాలా బాగుంది. అయితే ఈ చుట్టూ కూడా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలండి. ఈ అభిషేకాలు కూడా చేసుకోవచ్చు అనమాట. మనం ద్వాదశ జ్యోతిర్లింగాలకి మనం అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ టికెట్ తీసుకోవాలన్నమాట. ఒక పది రూపాయలే టికెట్, పది రూపాయల టికెట్ తీసుకుని మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఇలాగా అభిషేకాలు చేసుకోవచ్చు. అసలు కార్తీక మాసంలో వస్తే ఎంత బాగుంటుందోనండి, చాలా బాగుంటుంది. అన్ని అన్ని టెంపుల్కి వెళ్ళలేకపోయినా ఇక్కడికి ఒక చోటకి వచ్చేసామనుకోండి, అన్ని లింగాలు ఇక్కడే ఉంటాయి కాబట్టి చక్కగా ఇక్కడే అభిషేకం చేసేసుకోవచ్చు. మేమైతే పొద్దున్నే బయలుదేరామండి. పొద్దున్న బయలుదేరి నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాం. అంటే పాత టెంపుల్కి వెళ్ళాము. అక్కడేమో ముడుపు కట్టుకునే వాళ్ళు కూడా కట్టుకుంటున్నారని చూపించారు కదా, అది కూడా మీరు చూసే ఉంటారు.
అది చూడకపోతే ఒకవేళ మళ్ళీ చూడండి. ముడుపులు కట్టుకునేది కూడా ఉంది. అహోబిళ నరసింహస్వామి Temple అనమాట. రెండు టెంపుల్స్ ఉంటాయి. పాత Temple ఒకటి, మూడు వందల సంవత్సరాల నాటి Temple ఒకటి చూపించాను. ఆ రెండు దర్శనం చేసుకొచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. mini arunachalam వచ్చాం. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. ఈ బాబు చూసారా ఎంత బాగా చేసుకుంటున్నాడో. ఇట్లా చిన్నతనం నుంచి ఇలాగ మనం అలవాటు చేసామంటే పిల్లలకి బాగా అలవాటు అవుతాయండి. మన పద్ధతులు, మన సాంప్రదాయాలన్నీ కూడా పిల్లలకి బాగా అలవాటు అవుతాయి. నాకు ముచ్చటేసి చక్కగా బాబుని మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా అభిషేకం చేసుకుంటున్నాడో కదా. ఇల్లు ఇక్కడైతే ఈ లింగంలో దానికి లోపలికి వెళ్ళడానికి లేదండి, బయటకే పైప్ పెట్టారనమాట. ఇది స్ఫటిక లింగం అనుకుంటాను. బయట పైపు పెట్టారు. ఆ పైపులో నీళ్ళు పోస్తే సరిగ్గా ఈశ్వరుడి మీద పడతాయి అన్నమాట, శివలింగం మీద పడతాయి. ఇలా అన్ని లింగాలకి చక్కగా ఇలా అభిషేకం చేసేసుకున్నాము. పొద్దున్న నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదండి. తాగకుండా అన్నీ అక్కడ నరసింహస్వామి Temple దర్శనం అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇప్పుడు భద్రాచలం నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం అండి. రోడ్డు అనేది కొంచెం బాగోదు, బస్సులో వచ్చే వాళ్ళకి రోడ్డు బాగోదు కాబట్టి బస్సులో వస్తే కనుక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఈజీగా పడుతుందండి. అదే కాస్త రోడ్డు బాగుంటే కనుక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో వచ్చేసేయచ్చు. అట్లా మేము బస్సులోనే వచ్చాము. ఇవన్నీ చక్కగా ఇలాగా మేము అభిషేకం చేసేసుకుని స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాము. చుట్టూ కూడా మీరు చూశారు బ్రహ్మ సూత్ర లింగాలండి ఇవన్నీ కూడాను. వెయ్యి ఎనిమిది లింగాలండి. అసలు ఎంత బాగున్నాయో కదా. ఇన్ని లింగాలు ఒక దగ్గర ఉండడం, మనం చూడడం చాలా చాలా అదృష్టం కదా. అనుకోకుండా వచ్చాము. ఫస్ట్ నుంచి మేము వెళ్దాం వద్దామని ఏమి లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మే వీళ్ళు చెప్పారనమాట, మా అన్నయ్య వాళ్ళు చెప్పారు, వెళ్ళి చూసి రండి అని చెప్పారు, చాలా బాగుంటుంది, ఇప్పుడు అందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నారని చెప్తే ఇంకా మేము కూడా ఇక్కడ దాకా వచ్చాం కదా సరే అని వచ్చామన్నమాట. వెళ్ళినందుకు చాలా అసలు కన్నుల పండుగగా ఉంది. అయితే ఇప్పుడు అన్ని అభిషేకాలు కూడా అయిపోయాయి కదండి. లోపల స్వామివారిని దర్శనం చేసుకోవడానికని వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడేమో అక్కడ అన్నదానం అది కూడా జరుగుతుందంట, అవి తిని వెళ్ళమని చెప్తున్నారు. ఇక్కడ ఎవరైనా విరాళాలు ఇచ్చేవాళ్ళు ఇక్కడ ఇమ్మని చెప్తున్నారనమాట. మాకు తోచిన విరాళాలు మేమైతే ఇచ్చాము. ఇక్కడ అక్కడ రా రాస్తారనమాట ఎవరెవరు ఏమి ఇచ్చారని చెప్పేసి ఇక్కడ గుళ్ళోనే రాసేస్తారు. అక్కడే మీకు భోజనం కూడా పెట్టడానికి ఉచిత భోజన టికెట్లు కూడా ఇస్తారనమాట. ఇక్కడ తీసుకుని వెళ్ళాలి. ఆ పక్కనే భోజనం చేసేది సత్రం ఉందన్నమాట. అక్కడ భోజనం చేసేసి వెళ్ళిపోవచ్చు. మేము ఇట్లా దర్శనం చేసుకున్నామండి. లోపల లింగం ఉంటుందన్నమాట. మొత్తం నూట ఎనిమిది లింగాలతోటి పెద్ద శివలింగం అండి. చాలా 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 బాగుంటుంది. లోపలంతా చీకటిగానే ఉంటుంది కదా, లైట్లు ఉండవు.
దర్శనం అయిందండి. mini arunachalam చూసేసాం, బాగుంది. లోపల చాలా లింగాలు ఉన్నాయి. ఆ వెయ్యి ఎనిమిది లింగాలు, చాలా బాగుందన్నమాట. మంచి దర్శనం అయిపోయింది. దర్శనం చేసేసుకుని వచ్చేసాం. mini arunachalam చూసేసాం. ఇప్పుడు ఇంకా వెళ్తున్నాము.